ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నటుడు మోహన్ బాబు మరోసారి తీవ్రంగా మండిపడ్డారు. చంద్రబాబు నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కాలేజీలకు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ సొమ్ము చెల్లించకపోవడంపై విద్యార్థుల సమక్షంలోనే చంద్రబాబు నాయుడుపై మోహన్ బాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మంచి ఆలోచనతో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెడితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి మరోలా తయారైందని మోహన్ బాబు ధ్వజమెత్తారు. ఇప్పటికే తన కాలేజీలకు ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయలు బకాయి పడిందని, ఇలా అయితే కాలేజీలు నడపడం ఎలా అని మోహన్ బాబు ప్రశ్నించారు. చంద్రబాబు వీలైనంత త్వరగా తనకు చెల్లించాల్సిన సొమ్మును చెల్లించి ముఖ్యమంత్రిగా గౌరవాన్ని నిలుపుకోవాలని మోహన్ బాబు హెచ్చరించారు.
Fourteen fifteen fifteen sixteen sixteen seventeen ఎప్పుడు కూడా ఆ సంవత్సరాల్లో ఫీజు రీఎంబర్స్మెంటు కరెక్ట్గా మనకు అనుకున్న టైంలో ఇవ్వకపోగా అప్పుడప్పుడు భిక్షం వేస్తున్నట్టు ఇచ్చారు. అప్పుడప్పుడు భిక్షం వేశారు.
ప్రభుత్వం నుంచి నిధులు రాకపోవడంతో తన సొంత ఆస్తుల్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి కాలేజీలు నడపాల్సి వస్తోందన్నారు మోహన్ బాబు. తిరుపతిలో తన కాలేజ్ విద్యార్థులతో సమావేశం ఏర్పాటు చేసిన మోహన్ బాబు ప్రస్తుత పరిస్థితిని వివరించారు. భిక్షం వేస్తున్నట్టుగా ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ను చెల్లిస్తోందని మండిపడ్డారు. ఇలా ఇంకా ఎంతకాలం ఓర్చుకోవాలని ప్రశ్నించారు. ప్రభుత్వం తనని అవమానిస్తోందని ధ్వజమెత్తారు. విద్యార్థులకు ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు వెంటనే నిలుపుకోవాలని డిమాండ్ చేశారు. ఒక్క శ్రీ విద్యానికేతన్ కాలేజీకే ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయలు అప్పు ఉందన్నారు. అప్పులు పేరుకుపోవడంతో కాలేజీల నిర్వహణకు తన ఆస్తుల్ని ఆంధ్ర బ్యాంకులో తాకట్టు పెట్టానని ఆవేదన చెందారు మోహన్ బాబు. ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా వైఎస్ ప్రజలకు ఎంతో మేలు చేశారని, కానీ ఇప్పుడు ఈ పథకాన్ని నీరుగారుస్తున్నారని మోహన్ బాబు మండిపడ్డారు. ఒకవేళ తన కాలేజీకి ఇవ్వాల్సిన పంతొమ్మిది కోట్లు ఇవ్వకపోతే ఏం చేస్తానన్నది త్వరలోనే డిసైడ్ చేస్తానని మోహన్ బాబు హెచ్చరించారు. తనను ఏ పార్టీకి చెందిన వ్యక్తిగా ఈ వ్యాఖ్యలు చేయడం లేదన్నారు. తనను అవమానిస్తున్నారని ఆవేదన చెందారు మోహన్ బాబు. మోహన్ బాబు ఇలా నేరుగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులపై అల్టిమేటం జారీ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.